మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. Prabhas Vs Ranveer Singh, ఎందుకు వీళ్ళిద్దరి పేర్లు చెప్తున్నానని ఆశ్చర్యంగా ఉంది కదా, ఎగ్జాక్ట్లీ అక్కడికే వస్తున్నాను. సో ప్రభాస్ నటించినటువంటి the Rajasaab December ఐదున చాలా గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. At the same time Ranveer Singh నటించినటువంటి Dhurandhar మూవీ కూడా డిసెంబర్ ఐదున చాలా గ్రాండ్గా రిలీజ్ అవబోతుంది. సో వీళ్ళిద్దరూ ఒకేసారి థియేటర్లోకి రాబోతున్నారు కాబట్టి ఇటు ప్రభాస్ ఉండే ఫ్యాన్స్ సంగతి మనందరికీ తెలిసిందే, at the same time Ranveer Singh ఉన్నటువంటి ఫ్యాన్స్ సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ అంశాన్ని వారి యొక్క ఫ్యాన్స్ తెర మీదకి తీసుకొచ్చి ఒక రచ్చనే క్రియేట్ చేస్తూ ఉన్నారు. సో ఈ రచ్చలో భాగంగా Ranveer Singh ఫ్యాన్స్ పోస్ట్ చేసినటువంటి పోస్ట్కి ఇప్పుడు Prabhas Fans కౌంటర్ ఇస్తూ ఉన్నారు. అదే అంశం ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. సో ప్రభాస్ నటించినటువంటి the Rajasaab trailer మనం చూసాము. దాదాపుగా రెండు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లతో ఉన్నటువంటి ఆ ట్రైలర్లో ప్రభాస్ ఏ లుక్లో ఉన్నారు, ఎలా ఉన్నారు, ఏంటి, ఇదంతా కూడా మనందరికీ తెలిసిందే. ఒక మాటలో చెప్పాలంటే ఒక లుంగీతో కంప్లీట్గా ఒక వింటేజ్ లుక్లో ఆయన మనకి కనిపించినటువంటి అంశాలు చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే సలార్ కానీ కల్కిలో కానీ ఆయన నటించినటువంటి సీరియస్ రోల్స్కి కంప్లీట్గా భిన్నంగా ఉన్నారని చెప్పొచ్చు. ఇంకొక మాట చెప్పాలంటే ప్రభాస్ గత సినిమాల్లో చూసినటువంటి కొన్ని సినిమాలు చూసినట్టయితే ముఖ్యంగా బుజ్జిగాడి సినిమాలో ఆయన ఏదైతే ఒక స్లాంగ్ ఉపయోగించారో ఆ స్లాంగ్కి సంబంధించినటువంటి పదాలు మనకి ఇక్కడ the రాజాసాబ్లో కనిపించాయేమో అనిపించింది. ఎందుకంటే ఆ ట్రైలర్లో ఆయనకున్నటువంటి డైలాగులు ఆ విధంగానే అనిపించాయి. అండ్ ముఖ్యంగా అంటే ఇది కంపారిజన్ కాదు, అంటే గతంలో ఉన్నటువంటి ప్రభాస్ని మళ్ళొక్కసారి మనం తెర మీద చూసామేమో అనిపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే మారుతి యొక్క డైరెక్షన్ మార్క్ కూడా ఆ సినిమాలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అండ్ ఇది కంప్లీట్గా కామెడీ హారర్కి సంబంధించినటువంటి మూవీ. అండ్ ఆయన కటౌట్కి అసలు కామెడీ ఏంటి, హారర్ అని ఏంటి అనే డౌట్స్ కూడా చాలా మందికి వచ్చాయి. బట్ వీళ్ళందరికీ సమాధానం డిసెంబర్ ఐదో తారీఖున థియేటర్లో రాబోతున్నటువంటి the Rajasaab అనేది Prabhas Fans చెప్తున్నటువంటి అంశాలు. ఇకపోతే ఈ ఇద్దరి ఫ్యాన్స్, ఇటు Ranveer Singh ఫ్యాన్స్ కానీ ఇటు Prabhas Fans కానీ ఇదే సోషల్ మీడియా వేదికగా ఒకరిపై ఒకరు కౌంటర్లు ప్రతి కౌంటర్లు చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఇప్పుడు Prabhas Fans ఇంకాస్త గట్టిగా ఇచ్చారేమో అనిపించింది. ఎందుకంటే గతంలో Shahrukh Khan cinema Dunki, at the same time Prabhas cinema Salaar రెండూ కూడా ఒకేసారి థియేటర్లోకి వచ్చినటువంటి సందర్భాలు మనం చూసాం. ఆ సందర్భంలో ఈ రేసు ఏదైతే ఉందో ఈ రేసులో కలెక్షన్ల పరంగా అవ్వచ్చు, లేకపోతే కథ పరంగా అవ్వచ్చు, బట్ ఓవరాల్గా చూసుకుంటే మాత్రానికి ఆ బరిలో ప్రభాస్ నెగ్గాడు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఆ అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి షారూఖ్ ఖాన్ లాంటి వాళ్ళే ప్రభాస్ ముందు ఎలా అయ్యారో మీరు చూశారు కదా. ఇప్పుడు మరొక్కసారి Ranveer Singh అంటూ మీరు ఎందుకు వస్తున్నారు? అసలు Ranveer Singh సినిమా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా the Rajasaab cinema post phone చేసుకోవాల్సిందే అని Ranveer Singh ఫ్యాన్స్ ఎందుకు మెసేజ్ సోషల్ మీడియా వేదికగా కామెంట్స్ చేస్తున్నారు. సో మీ అందరికీ ఒకటే సమాధానం, డంకీ వర్సెస్ సలార్. సో ఆ బరిలో ఆ రోజు ప్రభాసే గెలిచారు కాబట్టి దయచేసి అదొక్కసారి మీరు ఒక మైండ్లో పెట్టుకొని మీరు ఏదైతే సోషల్ మీడియా వేదికగా కామెంట్స్ చేస్తున్నారో ఆ కామెంట్స్ని మరొక్కసారి గుర్తు చేసుకోండి అనే కోణంలో కూడా Prabhas Fans కౌంటర్ ఇవ్వడం జరిగింది. అండ్ బాహుబలి వన్, బాహుబలి టూ తర్వాత ప్రభాస్ యొక్క రేంజ్ ఏ రేంజ్లో ఉందో మనందరికీ తెలుసు. మొదటగా ఆయన పాన్ ఇండియా స్టార్ అంటే మొదట ఆయన టాలీవుడ్లో తెలుసు, ఆ తర్వాత పాన్ ఇండియా స్టార్ అయ్యారు. ఎట్ రైట్ నో ఆయన పాన్ వరల్డ్ స్టార్ అని కూడా చెప్పొచ్చు. మరి ఆయనకి ఇటు తెలుగులోనే కాదు, ఇండియా వైజ్గా కాదు, వరల్డ్ వైజ్గా కూడా ఆయనకున్నటువంటి ఫ్యాన్ బేస్ గురించి మనం ప్రత్యేకంగా డిస్కస్ చేయాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఆయనకున్నటువంటి ఫ్యాన్స్ ఆయనకున్నారు కాబట్టి, అండ్ ముఖ్యంగా ది రాజాసాబ్కి సంబంధించినటువంటి ఏదైతే మూవీకి సంబంధించినటువంటి హైప్ ఏదైతే ఉందో, మూవీ ప్రమోషన్ స్టార్ట్ అవ్వకముందే దానికి రావాల్సినటువంటి బజ్ అంతా కూడా చాలా వచ్చేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ మూవీకి సంబంధించినటువంటి ట్రైలరు ఆ రేంజ్లో ఉందంటే ఎప్పుడూ ప్రభాస్ని బాహుబలి వన్, బాహుబలి టూ, సలార్, కల్కి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వాటిలలో కూడా ఆయన కాస్త సీరియస్ రోల్లోనే కనిపించారు అనేది మనకు తెలుస్తూ ఉంది. సో ఆల్ ఆఫ్ సడన్గా ఆయన ఇంకొక డిఫరెంట్ రోల్లో మనం చూడబోతున్నాం కాబట్టి ఖచ్చితంగా మూవీకి ఒక రకమైనటువంటి బజ్ క్రియేట్ అయింది కాబట్టి సో ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే Dhurandhar అంటే Ranveer Singh వర్సెస్ the Rajasaab Prabhas వీళ్ళిద్దరి మధ్యలో రాబోతున్నటువంటి ఈ బరిలో ఖచ్చితంగా ప్రభాసే మరొక్కసారి నెగ్గుతాడు అన్నట్టుగా ఆయన ఫ్యాన్స్ అయితే చాలా బలంగానే ఇదే సోషల్ మీడియాని వాడుకొని మరి ఎవరైతే ఆయనకి కౌంటర్గా మెసేజ్ పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి కౌంటర్లతో సమాధానం చెప్తున్నారు.